ప్రేక్షకులు అందరికీ నమస్కారం. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ హీరోగా వస్తున్న ప్రతిష్టాత్మక చిత్రం హరిహర వీరమల్లు ఇప్పుడు మరోసారి వార్తల్లోకెక్కింది. తాజా సమాచారం ప్రకారం వారణాసిలో ఈ సినిమాకు గ్రాండ్ ఈవెంట్ జరగబోతోందని సినీ వర్గాల్లో చర్చ జరుగుతోంది. విశేషంగా ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్కి పలువురు ప్రముఖులు గెస్ట్లుగా రావచ్చని సమాచారం. ముఖ్యంగా ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ కూడా ముఖ్య అతిథిగా విచ్చేస్తారన్న వార్తలు వైరల్ అవుతున్నాయి. ఇది నిజమైతే ఉత్తర భారతంలో ఈ సినిమాకు మరింత గ్లోబల్ గుర్తింపు వస్తుందనడంలో సందేహం లేదు. హరిహర వీరమల్లు పీరియాడికల్ యాక్షన్ డ్రామాగా రూపొందుతుండగా పవన్ కళ్యాణ్ తొలిసారి మఘల్ యుగం నేపథ్యంలో వీరుని పాత్రలో కనిపించబోతున్నారు. ఇందులో బాబీ డియోల్, నిధి అగర్వాల్, నర్గిస్ ఫక్రీ ప్రధాన పాత్రల్లో నటిస్తున్నారు. తాజాగా మరొక అంశం వెలుగులోకి వచ్చింది. ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ ప్రత్యేకంగా వేషధారణలో నిలిచిన కొన్ని పోస్టర్స్ సోషల్ మీడియాలో రిలీజ్ అయ్యాయి. వీటికి అద్భుతమైన స్పందన లభిస్తోంది. పవన్ కళ్యాణ్ మఘల్ చక్రవర్తులపై తిరుగుబాటు చేసిన వీరుని పాత్రలో కనిపిస్తుండటంతో అభిమానుల్లో భారీ అంచనాలు ఏర్పడ్డాయి. వారణాసి తర్వాత తిరుపతిలో మరో ఈవెంట్ను నిర్వహించే అవకాశం ఉందని సమాచారం. ఈ రెండు ఈవెంట్లు జూలై నెలలో జరుగుతాయని టాలీవుడ్ వర్గాలు అంటున్నాయి. సినిమా రిలీజ్ డేట్ జూలై ఇరవై నాలుగుగా ఫిక్స్ అయినట్టు సమాచారం. తెలంగాణ పోరాట యోధుడు పండుగ సాయన్న చరిత్రను వక్రీకరించారని ఆరోపిస్తూ ముదిరాజ్ సంఘాల ప్రతినిధులు బహిరంగ నిరసనకు దిగారు. అంతేకాకుండా సినిమా విడుదలను అడ్డుకుంటామని వార్నింగ్ ఇచ్చారు.
నా పేరు శివ ముదిరాజ్. ప్రస్తుతం నేను హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీలో చదువుతున్నాను. ఈరోజు ఈరోజు ఇక్కడ మేము వేదికలో సమావేశం కావడానికి ప్రధాన ఉద్దేశం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఏదైతే హరిహర వీరమల్లు అనే సినిమా తీస్తున్నారో అది ముమ్మాటికి కల్పితం. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారు తీస్తున్న సినిమా ఏదైతుందో ఆ సినిమా మా తెలంగాణ బంధు, తెలంగాణ రాబిన్హుడ్ ప్రజావీరుడు పండుగ సాయన్న చరిత్రకు సంబంధించిన జీవిత చరిత్రను తీసుకొని ఒక చరిత్ర.
పండుగ సాయన్నను పోలిన కల్పిత పాత్రను సృష్టించి సినిమాగా రూపొందించడం బీసీల ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమేనని ఆయా సంఘాల నాయకులు ఆరోపిస్తున్నారు. వీరి వాదన ప్రకారం చరిత్రను తారుమారు చేయడం వల్ల సాయన్న గొప్ప వ్యక్తిత్వం అపహాస్యం అవుతుందని, ఇది చరిత్రను తారుమారు చేసే ప్రయత్నం అని అభిప్రాయపడుతున్నారు. సినిమా యూనిట్ చరిత్రను సరిచేయకపోతే భారీ స్థాయిలో ఆందోళనలు చేయాల్సి వస్తుందని సంఘాల నేతలు హెచ్చరిస్తున్నారు. బీసీ సమాజానికి గౌరవ ప్రతీకంగా నిలిచిన పండుగ సాయన్నను చెల్లాచెదురుగా చూపించడం వలన తాము ఆత్మగౌరవ ఉద్యమం చేపట్టే అవకాశం ఉందని తెలిపారు. ఇలాంటి వార్తల కోసం, నిజమైన విశ్లేషణ కోసం కోతిమామ టీవీను ఫాలో అవుతూ ఉండండి.